Welcome to Telugu Bhoomi news.
అమ్మ, సైడ్ కొండి, కొంచెం సైడ్ కొండి అమ్మ. అమ్మ, సైడ్ కొండి, కొంచెం సైడ్ కొండి.
అనిల్, అటు చూడరా.
Sir, sir, sir. అమ్మ, అటు వెళ్ళు, అమ్మ, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అమ్మ, అటు వెళ్ళు, అమ్మ, అటు వెళ్ళు, అమ్మ, అటు వెళ్ళు. అమ్మ, అటు, అటు, అటువైపు పెట్టు, అటువైపు పెట్టు, అటువైపు పెట్టు, అటువైపు పెట్టు.
అవకాశంలోను సమానత్వంలోను చేర్చుటకు అందరిలో ఆత్మగౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చి సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ 1926వ తేదీన ఆమోదింపబడింది. చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ యొక్క కార్యక్రమం
సార్, సార్, సార్. సార్, ఒకసారి జోకండి, జోకండి.
ఓకే అన్న, అన్న, మీరు అడ్డం పోకండి అన్న.
హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండల్, జమ్మికుంట టౌన్, హుజురాబాద్ మండల్, హుజురాబాద్ టౌన్, వీణవంక మండల్, ఇల్లంతకుంట మండల్, కమలాపూర్ మండల్, దాదాపు ఐదు మండలాలు, రెండు పట్టణాల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏదైతే ఏఐసిసి నుంచి పిలుపునిచ్చిండ్రో, రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణంలో 15వ వార్డులో మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ మన దేశ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని కుంగదొక్కుతుందో, అణచివేత చేస్తున్నారో, నిర్లక్ష్యం చేస్తున్నారో, దాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సాక్షాత్తు పార్లమెంట్లోనే అవమానించడం జరిగింది అమిత్ షా. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వారి రాజీనామాకి డిమాండ్ చేస్తూ ఏఐసిసి అయితే బెల్గావిలా సిడబ్ల్యూసి మీటింగ్లా ఈ కార్యక్రమం తీసుకుందో, మధ్యప్రదేశ్ మాహో గ్రామం ఏదైతే అంబేద్కర్ గారి జన్మ స్థలం, అక్కడి నుంచి మా దేశ నాయకులు ఖర్గే గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేది ఆ ప్రాంతం నుంచి మొదలెట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ ఒక కార్యక్రమం చేసి మొదలెడుతున్నాం. బీజేపీ చేసే అరాచకాలకు, మత విద్వేషాలకు, ఏదైతే మన దేశాన్ని విడగొట్టాలని, విభజించి పాలించాలని, సెక్యులర్ అనే పదాన్ని కాన్స్టిట్యూషన్ తీసేసి ఒక డిక్టేటర్షిప్ని తీసుకురావాలని ఏదైతే చూస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏదైనా పార్టీ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేస్తుంది, పాటిస్తుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఒకటే. సో ఆ కాంగ్రెస్ పార్టీ అడ్డుగోడ బీజేపీకి వేయడందుకు ఇలానే అరాచకాలు చేసుకుంటే బీజేపీ పార్టీ పోతే రానున్న తరాలకు ఇబ్బంది అవుతుంది, రానున్న రాజకీయాలకు ఇబ్బంది అవుతుంది, డెవలప్మెంట్కి అడ్డుకోవడం అవుతుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గంలో 107 గ్రామ పంచాయతీలు కానివ్వండి, 60 వార్డులలో కానివ్వండి, ఈ రోజు నుంచి ఒక 10 రోజుల పాటు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలతో మమేకమై ఇక్కడ బాపు మన స్వతంత్రం తీసుకొచ్చిన మన మహాత్మా గాంధీ గారిని ముఖ్యంగా 100 సంవత్సరాలు అవుతుంది ఏఐసిసి అధ్యక్షులుగా. ఈ రోజు నుంచి వెనుక చూసుకుంటే 100 సంవత్సరాలు అవుతుంది మా ఏఐసిసి అధ్యక్షులు. భారతదేశ స్వతంత్రానికి ఏదైతే కృషి చేసిండ్రో, పాటుపడ్డారో ఆ మహనీయుడికి ఒకసారి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఒక ఉద్దేశంతో కానివ్వండి, ఏదైతే అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి ఇప్పుడు ఏదైతే ఈ
బీజేపీ నాయకులు పదవిలో కూర్చున్నారో రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని వారు పట్టుకొని ఆ పదవిలో కూర్చున్న తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే వాళ్ళు అవమానించడం జరుగుతుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అంబేద్కర్ గారిని ఆశయాల రాజ్యాంగాన్ని ఉండే ప్రతి ఒక్క అంశాన్ని పాటిస్తూ జై భీమ్ అనుకుంటా అదే మన రాజ్యాంగాన్ని కూడా కాపాడుతున్న అవసరం ప్రతి ఒక్క భారత పౌరుడి పైన ఉంది కాబట్టి.